దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? చూస్తూ వచ్చారు కదా. ఎవరి ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది అంటే, సామెతల గ్రంథం 10వ అధ్యాయములో చక్కని మాట దేవుడు మన కొరకు వ్రాయించి పెట్టాడు కదా. సామెతల గ్రంథం 10వ అధ్యాయములోని 22వ వచనంలో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని దేవుడు లేఖనాల ద్వారా, భక్తుల ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అంటాడు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అన్నాడు. మనం త్వర త్వరగా గ్రంథంలో ఉన్న భక్తులను గురించి కొన్ని జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా ఆశీర్వాదం గొర్రెలను కాచుకునే దావీదును ఒక గొప్ప రాజుగా చేశాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహామును ఆదికాండ 24 అంటాడు, అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇస్సాకును చూస్తే 26వ అధ్యాయంలో గెరారు దేశములో ఉండి ఆయన నూరంతలు ఫలం పొందుతూ వచ్చాడు. ఆయన గూర్చి రాశారు, ఆ యెహోవా అతనిని ఆశీర్వదించును అని ఇస్సాకును గూర్చి నూరంతల ఫలం పొందాడు. దేవుని బిడ్డలారా, ఇలా బైబిల్ గ్రంథంలో భక్తులందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. ఎవరి చేత? దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. యాకోబు అంటాడు ఆదికాండం 32వ అధ్యాయంలో, ఇదిగో నేను చేతి కర్రతో యొర్దాను దాటితిని, ఇప్పుడు రెండు గుంపులైతిని అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ దీవెనలన్నీ, ఈ ఆశీర్వాదములన్నీ ఎవరిచ్చారు అంటే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. నిజమే, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదంటాడు. దేవుని బిడ్డలారా, నువ్వు అనుకోవచ్చు, ఇది ఈ సంపాదన లేక నేను సంపాదించిన ఆస్తి పాస్తులు, ఈ ఐశ్వర్యం నా రెక్కల కష్టార్జితం అండి అని అనుకోవచ్చు. ఆఫ్ కోర్స్ అయి ఉండొచ్చు. కానీ ఒకవేళ నేను చేసిన జాబును బట్టి, నాకు వచ్చిన ధనాన్ని బట్టి నేను ఎంత సంపాదించాను, ఇది సంపాదించాను అని అనుకోవచ్చు. కానీ నేను అంటున్నాను, దేవుని ఆశీర్వాదము లేకుండా మనం ఏమీ సంపాదించలేము, ఐశ్వర్యవంతులము కాలేం. బైబిల్ రాశాడు, దేవుని సెలవు లేకుండా భోజనము కూడా చేయలేమన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆశీర్వాదం నిన్ను ఐశ్వర్యవంతునిగా, ఐశ్వర్యవంతురాలునిగా చేస్తుంది.
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదంటాడు కదా. నరులు ఎప్పుడు కూడా నువ్వు ఎదిగింది చూసి ఏడ్చేవారుగా ఉంటారు. ఒక మంచి ఇల్లు నువ్వు కట్టుకున్నావంటే నీ పక్కెమటోళ్ళు నిన్ను చూచి ఓర్చుకోనలేనటువంటి పరిస్థితి. ఇదిగో నువ్వు అభివృద్ధి పొందుతూ ఉంటే ఆ అసూయ పడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. బైబుల్ ఇస్సాకు ఆ వ్యవసాయం చేసి అభివృద్ధి పొందుతూ ఉంటే ఫిలిష్తీయులు అసూయపడి తవ్విన బావులు మన్ను పోసి పూడ్చిరని చెప్పి రాశారు. అలాగూ నరులు ఏం చేస్తారంటే నీ ఆశీర్వాదం చూసి ఏడ్చేవారే కానీ నీ ఆశీర్వాదం నరుల చేత ఆశీర్వాదాలు ఎన్నటికి కూడా నిన్ను తృప్తిపరచలేవు, అది దీవెనకరముగా ఉండదని కూడా జ్ఞాపకం చేస్తున్నాం. ఈ ఉదయకాలపు వేళ ఎందుకు ఈ మాటలు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుని ఆశీర్వాదం నీకు కావాలంటే ఆయన మాట వినాలి. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయులు అంటాడు, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించునన్నాడు గనుక అట్టి దీవెనలు నీకు మనకు కావాలంటే ప్రతి వారం కూడా ఆయన మాట విని ఆయన చేత ఆశీర్వదించబడుదుముగాక. ఆశ్చర్యుడ వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానం మా హృదయాల్లో మీరు ముద్రించి భద్రపరచండి. ప్రతి కుటుంబంలో గొప్ప దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. అందరికీ ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయండి. తండ్రి మీకు వందనాలు. చేస్తున్న ప్రతి పనుల్లో, వ్యవసాయాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ప్రతి విషయాలు బిడ్డలకు తోడే నడిపించండి. చదువుకుంటున్న బిడ్డలను ప్రత్యేకించి దీవించండి. ఫలింపు చేసి జ్ఞానముతో నింపి నడిపిస్తున్నామని యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరూ కూడా వందనాలండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమెన్.